ఎయిట్ ఫార్టీ ఫైవ్కి పికప్ చేసుకున్నాం ఆ పిల్లని. సరే ఎక్కడ పోదామంటే టెంపుల్ పోదామని చెప్పింది. సరే అని కీలపల్లి టెంపుల్ పోయినాము. కీలపల్లి టెంపుల్ పోయేసి సరే కాలేజ్ ఇక్కడ వదిలేస్తావా అంటే నేను యూనిఫామ్ వేసుకున్నాను, ఇప్పుడు పోతే తిడతారు సార్ వాళ్ళు అని చెప్పింది. సరే టిఫిన్ తిన్నాము అక్కడ, ఎస్పి పిఎల్పి కాలేజ్ ఏదో టిఫిన్ తిన్నాము అక్కడ చిత్తూరు రూట్లో. టిఫిన్ తినేసి అప్పుడు కూడా నైన్ ఫార్టీ అయితే టైం, అప్పుడు కూడా వదిలేస్తావా అంటే వద్దు యూనిఫామ్ వేసుకొని చెప్పింది సార్. సరే ఇంకెక్కడ పోదామంటే సార్ మూవీకి పోదాం పోదాం అని చెప్పింది సార్. సరే అనేసి రంగమహల్లో మూవీకి పోయినాం సార్.
ఏవో మీ పేరా?
సార్
మూవీ పేరు చెప్పు అంటున్నా.
సార్ టికెట్ ఉంది మూవీ, ఇది టికెట్ ఉంది సార్, చూస్తాను ఒక సెకండ్. కాంతారావే సార్, టికెట్ కూడా నా దగ్గర ఉంది, టైమింగ్ అంతా మొత్తం నా దగ్గర ఉంది. సరే అయితే మూవీకి పోయినాం. సరే ఇంక ఏడు పోదాం ఇంటికి పోతావంటే పోను, నేను ఈవినింగ్ పోతాను అని చెప్పింది సార్. మళ్ళీ రెస్టారెంట్ పోయి తినేసి
రెస్టారెంట్ ఎక్కడ మీరు?
Malik restaurant, Malik restaurant sir.
ఎక్కడ?
మాలిక్ మాలిక్ చిత్తూరు రూట్లో సార్. మాలిక్ రెస్టారెంట్లో పోయి తినేసి సరే ఇంకా ఇంటికి పోతావంటే పోను, ఈవినింగ్ వ్యాన్కి పోతా అని చెప్పింది సార్. మళ్ళీ కంటైనర్ ఇక్కడ టీ షాప్ ఉంది కదా సార్, ఇక్కడ వివేకానంద కాలేజ్ పక్క కంటైనర్ టీ షాప్.
ఎక్కడ
ఈ కంటైనర్ సార్? ఇక్కడ కార్స్ వాష్ ఉంది కదా సార్, ఇక్కడ వివేక శ్రీ వివేకానంద కాలేజ్ పక్కలో సార్. అక్కడ టీ తాగినాము, అక్కడే ఉన్నాం సార్, ఒక వన్ అవర్ అక్కడే ఉన్నాము. త్రీ ఫార్టీ అలా అయిన టైము. మళ్ళీ ఆ పిల్ల ఇంకో థర్టీ మినిట్స్ ఉంటే సరే అక్కడ డెస్టినీ కాడ పోసి ఐస్ క్రీమ్ కావాలని చెప్పింది. సరే డెస్టినీ కాడికి పిలుచుకొని పోయి ఐస్ క్రీమ్ తీసేసి మళ్ళీ four forty four twenty five అయింది. ఆ టైం నేను పిలుచుకొచ్చి కాలేజ్ ఇక్కడ ఉన్నాను సార్, వ్యాన్ ఎక్కింది సార్. అంతే సార్, ఇంకా నాకు దానిపైన ఏం తెలియదు సార్.
నువ్వేమవుతావు అమ్మాయికి?
సార్ నేనేం లేదు సార్, ఒక ఫ్రెండ్గా నా మెసేజ్ చేసిందే మాట్లాడినా అంతే సార్.
ఎట్లా ఎట్లా ఎట్లా
సార్? సార్ నేనేం అవ్వను సార్ ఆ పిల్లకి, నాకే నా నెంబర్ ఎలా తీసుకొని నాకు మెసేజ్ చేసింది సార్.
సరే ఎన్ని రోజులుగా మాట్లాడుతున్నారు నువ్వు అమ్మాయితో?
నేను అమ్మాయితో దాదాపు వన్ ఇయర్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
వన్ ఇయర్తో వన్ ఇయర్ నుంచి మాట్లాడినప్పుడు నీకు అమ్మాయికి ఏం సంబంధం లేదు ఎట్లా చెప్తావు నువ్వు?
సార్ నాకు సంబంధం ఇప్పుడు కూడా నా చాటింగ్ మొత్తం నీకు చూపిస్తాను సార్. కావాలంటే ఏ పొద్దు నేను ప్రపోజ్ చేసి మంచిగానే మాట్లాడినాను సార్, ఏ పొద్దు ఇట్లా బ్యాడ్ ఫీలింగ్స్ ఏం మాట్లాడలేదు సార్. ఏ రోజు నేను మీట్ అయ్యా, ఫస్ట్ టైం నిన్న మీట్ అయినాను అక్కడ సార్, ఫస్ట్ టైం నిన్న మీట్ అయినాను. అదే సార్, అది చాలా రోజుల నుంచి మీట్ అవుదాం మీట్ అవుదాం అని చెప్పింది. ఫస్ట్ టైం మీట్ అయ్యి అట్లా చేసిన అంతే సార్. మళ్ళీ ఇంటికి పోయింది సార్.
నీకు పెళ్ళి అయిందరా?
లేదు sir, college sir, student.
One year నుంచి ఆ అమ్మాయితో నీకు పరిచయం ఉన్నప్పుడు నువ్వు వాళ్ళ వాళ్ళకి కానీ వాళ్ళకి ఎవరికైనా చెప్పాలి కదా, నువ్వు ఏ ఏ విధంగా పరిచయంగా ఉంది నీకు ఆ అమ్మాయి?
సార్ నా చాటింగ్ చూద్దురాను సార్ నాకు అట్లా ఏమన్నా బ్యాడ్ ఫిక్స్ చేసి ఉంటే మీరేం చెప్తే నేను దానికి రెడీ సార్. నేను కూడా student sir, Mother Teresa college student, M B A చేస్తున్నాను సార్. అదే సార్, నా నేనైతే బ్యాడ్ ఫీల్ నా ఏ ఫీలింగ్స్ పెట్టుకొని నేను చాట్ చేయలేదు సార్. కావాలంటే చూద్దురాను సార్, నేను ప్రతి దాంట్లో చెప్తున్నాను సార్, నేను మ్యారేజ్ కూడా చేసుకోను, నాతో ఉన్న నాలుగు హ్యాపీగా ఉంచు, సరే నాతో ఉన్న నాలుగు హ్యాపీగా ఉండు చాలు అని కూడా ఆ మాట చూసి చెప్పింది సార్ ఆ పిల్ల.
మెసేజ్ కూడా నా దగ్గర ఉంది సార్.
మీ నాయన పేరు ఏం పేరురా?
మా నాన్న పేరు వెంకటరమణ సార్.
ఎన్నిసార్లు చెప్పు.
T G Venkataramana sir.
T G Venkataramana.
T G C G Venkataramana sir.
సిజీనా?
అవును సార్.
సిజీ వెంకటరమణ.
అవును సార్.
మీ అమ్మ పేరు చెప్పరా?
శంకరమ్మ సార్.
శంకరమ్మ.
అవును సార్.
నీ పూర్తి నేము?
చిన్న గుడిసె హేమరాజు సార్.
చిన్న గుడిసె వేమరాజ్.
హేమరాజు సార్.
హేమరాజ్.
అవును సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారా బాబు?
మా ఇంట్లో ముగ్గురు, ఐదు, ఏడు మంది ఉన్నాం సార్, చిన్నపిల్లలు కాకన్నా.
తర్వాత భానుప్రియ అనే అమ్మాయి ఎవర్రా?
భానుప్రియ మా ఊరే సార్. వాళ్ళ ఫ్రెండ్ సార్. ఆ అమ్మాయికి దీనికి ఏం సంబంధమే లేదు సార్. మెయిన్
ఆ అమ్మాయి పేరు చెప్పున్నా, వాళ్ళ తల్లిదండ్రుల పేరు చెప్పున్నా.
పీజీ భానుప్రియ సార్.
మీ ఇంట్లోనే ఉంటుంది అమ్మాయి?
లేదు సార్, పక్కనే సార్.
రాసుకో, ఏం పేరు?
C G Bhanupriya sir.
C G Bhanupriya.
Bhanupriya, అవును సార్.
వాళ్ళ అమ్మ పేరు చెప్పరా?
వాళ్ళ అమ్మ పేరు శోభ సార్.
వాళ్ళ నాన్న పేరు?
వాళ్ళ నాన్న పేరు మణి సార్.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
ఇక్కడ మార్పల్లో ఉన్నారు సార్.
నీ ఫోన్ ఆన్లో పెట్టుకోరా, మళ్ళీ నీకు కాల్ చేస్తా ఇప్పుడు.
Okay sir.
మీరెవరు మాట్లాడదు.
మీరు ఏం రాసిస్తారో ఏం జరిగింది అనేది నీట్ గా రాసియండి. నేను డిఎస్పీ గారికి
దీని ప్రకారం కేసు కట్టాల.
అదే నాన్న, ఇది జిరాక్స్ అనుకుంటా కదా, ఒరిజినల్.
ఒరిజినల్ మన పంజాని పోలీస్ స్టేషన్.
నేను మా డిఎస్పీ గారు ఉన్నారు కదా, ఐడియా ఉందా? సార్ కూడా చెప్తాను. మీ విషయం ఏంటంటే అందరూ కాకోకుండా మీరు అంటే ఎవరైనా చెప్పగలిగే వాళ్ళు ఇద్దరు ముగ్గురు వస్తే నేను సార్కి చెప్తాను. ఏముంటే అది
వన్ నైన్టీ ఫోర్ కేసు కట్టేయండి.
అదేలే, వన్ నైన్టీ ఫోర్ అంటే హ్యాంగింగ్ చేసుకున్నట్టు. తర్వాత మేము మార్చాలంటే మార్చచ్చు, ప్రాబ్లం ఏం లేదు, సరేనా?
ఇంతవరకు అబ్బాయిని పిలుచుకోలేదు.
అదే నాన్న, నేను ఏం చెప్తున్నా, ఇప్పుడు మీరు ఇప్పుడే కదా చెప్తున్నారు మాకు.
మేము కాదు, ఆ సారు ఇంతవరకు
అసలు ఇప్పుడు ఏమన్నా అంటే ఎవరు అతని పేరు చెప్పండి అని అందరినీ అడుగుతున్నారు.
సర్లే, ఇప్పుడు ఒకటి నేను ముగ్గురు నలుగురు వస్తే సార్కి చెప్తాము, ఫోన్ లో చెప్తాను ఇంటిమేషన్ రాసిమంటే రాసిచ్చి తర్వాత కావాల్సిన ఇదేం ప్రాబ్లం లేదు, ఆల్టర్ కూడా చేయొచ్చు.
మాకు మైనార్టీ బాలిక కింద ఏమేమి సెక్షన్లు
అదే నాయన నేను చెప్పేది, మీరు రాసిచ్చే దాన్ని బట్టి వేస్తారు.
ఆ సెక్షన్లు కట్టి మాకు ఎఫ్ఐఆర్ చేతికి వస్తే మేము మా మా కార్యక్రమం ఏమన్నాయో మేము తర్వాత
ఎఫ్ఐఆర్ అంటే దీన్ని ఆల్టర్ చేస్తాము. అంటే ఇది ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ చనిపోయిన దానికి కట్టారు కదా, ఎందుకనేది ఆల్టర్ చేస్తారు, సరేనా? దాని ప్రకారం చేస్తాం. ఇప్పుడు ఇష్యూ దానికోసమే.
దానికోసం దానికి ఎస్ఐ ఎస్ఐ గారు మమ్మల్ని ఎలా అంటే అలా మాట్లాడతారు.
ఇప్పుడు మీ దగ్గర ప్రూఫ్స్ అన్ని ఉన్నాయన్నారు కదా, అవి కూడా జిరాక్స్ ఒకటి సెట్ ఇవ్వండి. అంటే ఫోన్ లో ఉన్నాయంటున్నారు కదా, స్క్రీన్ షాట్ తీసి మళ్ళీ ఫోన్ కూడా తీసుకుంటాం, సరేనా?
పెన్ డ్రైవ్
అదే మళ్ళీ వేసిస్తారు నిదానంగా.
ఒప్పుకున్నాడు, నేను తీసుకెళ్ళాను సాటర్డే ఒప్పుకున్నాడు.
మళ్ళీ ఎప్పుడు వచ్చారు?
సాయంత్రం సాయంత్రం వ్యాన్ పంపించేశారు.
అంటే స్కూల్ కాలేజ్కి వెళ్ళలేదా?
కాలేజ్ పోలేదు.
మేడం, మా పల్లికి రాయలపేట మూడు కిలోమీటర్లు మేడం. పల్లెలో ఎక్కినారు, రాయపేట దిగేసినారు. దిప్పించుకో ఆ అబ్బాయి తిప్పించుకున్నాడు.
అంటే అది మన ఇది ఆర్టీసీ బస్సా లేకుంటే కాలేజ్
వ్యాన్
ప్రైవేట్ వాణి కాలేజ్
మళ్ళీ సాయంత్రం లోపు మళ్ళీ వ్యాన్ ఎక్కించింది రాజపేటలో.
సరే ఓకే.
మేడం, కంప్లైంట్ రాసినప్పుడు మేము ఆ అబ్బాయి నంబర్ మాకు వేరే వాళ్ళు ఇస్తే ఆ అబ్బాయికి మేము కాల్ చేసినాం. ఏం బాబు నువ్వు ఇలా ఏం చేసినావు అంటే వాడు క్లారిటీగా మేము సాటర్డే ఆ అమ్మాయిని ఎయిట్ థర్టీకి నేను ఎయిట్ ఎయిట్ థర్టీకి నేను ఆ అమ్మాయిని పిక్ చేసుకున్నాను, నేను టెంపుల్ తీసుకెళ్ళాను, నేను హోటల్కి తీసుకెళ్ళాను, సాయంత్రం మళ్ళీ నేను అమ్మాయిని వ్యాన్ ఎక్కించిన. అంత కరెక్ట్గా పబ్లిక్ అతను మాట్లాడినా ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. అతను ఇంతవరకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాడు. అందుకే ఇదంతా ఇష్యూ జరుగుతుంది.
సరే ఓకే,
ఆ రికార్డు కూడా మా దగ్గర ఉంది మేడం.
ఒకటి అందరు కాకుండా మీరు ఇద్దరు అట్లా ఉంటే నేను నీట్ గా రాసుకొని సారీ చెప్తాను, సరేనా? అందరు ఎందుకంటే అంబులెన్స్ వస్తుంది, సైడ్ ఉండండి, ప్రజలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. బాధితురాలు బాబాయ్. ఓకే, ఏ ఊరు?
కొంచెంసేపు ఉండండి మా. మాకేం మాకు మాకు వచ్చిన ప్రకారం
ఇష్యూ నాకేం తెలీదు, మీరు చెప్తేనే మాకు ఐడియా వస్తుంది, ఓకేనా? నేను పలమనేరు మీది ఇష్యూ
చెప్పారు, మాకు ఫోన్ చేసి చెప్పారు మేడం గారు వస్తారు
వస్తారు కాబట్టి ఇష్యూ తెలిస్తే కదా మేము
మీరు ఏ సెక్షన్ పెడితే ఆ సెక్షన్ కడతారని చెప్పారు సార్ ఫోన్ చేసి ఎస్పీ ఆఫీస్ నుంచి. మాకు శనివారం పాప కాలేజీ పోలేదు.
ఎక్కడ చదువుతాను?
Vani college.
Vani college.
Vani college.
ఎంత పాప వయసు?
Seventeen years, second year, seventeen years. అతను మాకు ఏం జరిగిందో అంటే కాలేజీకి వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ అదే దాంట్లో వచ్చేసింది. రావడం ఇంట్లో చాలా డల్లుగా ఉంది. డల్లుగా ఉండగానే వాళ్ళ అన్నయ్య బ్యాంక్ నుంచి ఫోన్ చేసి, అన్న పాప
ఎక్కడ ఉంటుంది పాప?
వాళ్ళు ఇంటికాడ చల్లవారు చల్లవారు
పంజాని
పెద్ద పంజాని మండలం ఉండగానే వాళ్ళ తల్లిదండ్రులు అడిగారు, ఎందుకు ఎందుకమ్మా ఇంత బాధగా ఉన్నావు, ఏమైంది చెప్పలేదు. మళ్ళీ మేమంతా ఫోన్ చేసి ఏం చెప్పాలి చెప్పలేదు. మళ్ళీ వాళ్ళ నాన్న ఎందుకు ఏమంటే వాళ్ళ మా నాన్నకి అంత అయిపోయింది, ఫలానా అబ్బాయి పేరు హేమరాజు, హేమరాజు అబ్బాయి అబ్బాయి వచ్చింది
ఎక్కడ?
కొద్ది జరుకున్నా
మార్పల్లి మార్పల్లి,
అది కూడా పంజాని
పెద్ద పంజాని మండలం. హేమరాజు అన్న అబ్బాయి నేను చాలా టార్చర్ పెడుతున్నారు ఆరు నెలల నుంచి, ఫోటోలు అవి ఇవి బ్లాక్మెయిల్ చేస్తున్నాను, డాడీ నేను చెప్పుకోలేకపోతున్నాను, నేను నా అకౌంట్ రావాలా, నాకు ఫోన్ చేయాలా, నాకు చాటింగ్ చేయాలా అనేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు డాడీ అని చెప్పింది. వాళ్ళ నాన్న మాకు ఫోన్ చేసేవాడు,
వచ్చాడు వాళ్ళ నాన్న?
ఫోన్ చేస్తే మార్నింగ్ వెళ్దాము, కాలేజ్ దగ్గరికి వెళ్దాము, వెళ్ళేసి మనం వాళ్ళ కంప్లైంట్ ఇచ్చేసి.
సేమ్ కాలేజీలో చదువుతాడా
వాడు? Mother Teresa mother Mother Teresa college morning వెళ్ళి మనం విచారించి మాట్లాడదామని నేను చెప్పినాను. చెప్పేది సరే అని పాపకు అన్నీ చెప్పినాను. చెప్పే కానీ పాప అన్ని అంతా ఇల్లు అన్ని పాప డిగ్రీ పైన తిరుపతి చదువుతాను. పాపను మంచిగా మాట్లాడడానికి వచ్చేసింది పాప దగ్గరికి. ఎంత చెప్పినా పాప అక్క అక్క పాప డిగ్రీ పైన చెప్పేవాడికి ఆ పాప వినలేదు. అర్లీ మార్నింగ్ వాష్రూమ్ తల్లిదండ్రులు పిలిపించిన నిన్న నిన్న ఉరి వేసుకున్న వెంటనే మేమేమనుకున్నామంటే ఉరి వేసుకున్న వెంటనే సరే మనం సైలెంట్గా మనం జరిపేద్దాం కార్యక్రమాలు అనేసి మేము కామ్గా ఉన్నాం. పదిన్నరకు వచ్చినాం. రాగానే పోలీసు వాళ్ళు పంజాబ్ పోలీసు వాళ్ళు వచ్చి కుదరదు పోస్ట్ మార్టం వెళ్ళాలి సార్, దయచేసి వదిలేండి సార్, మా కార్యక్రమం మేము చేసుకుంటామన్నారు. లేదు మేము పోస్ట్ మార్టం చేయాలి, ఎవరైనా చేసి మేము అంతా అరెస్ట్ చేస్తాము, లేదా తల్లిదండ్రుల మీద కేసు పెడతామన్నారు. సార్ మీరు మాకు న్యాయం చేసేకంటే మేము వస్తాము అన్నా, చేస్తాము అన్నారు. పోస్ట్ మా ఎంత రాసుకొని పోస్ట్ మార్టం శవాన్ని ఇక్కడ పంపించేసి మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. మూడు గంటల కాడ నుంచి నైట్ పదిన్నర పదకొండు పదిన్నర అయిపోయింది. కేసు కట్టండి అంటే మేము ఇది ఇచ్చాం, దీని ప్రకారం కేసు కట్టమన్నాం. దీని ప్రకారం కేసు కట్టమంటే మేము దీని ప్రకారం మేము కేసు కట్టాం. బాధితురాలు మీద ఆ అబ్బాయి ఫ్యూచర్ పోతుంది. మేము చెప్పిన ప్రకారం మీరు మీరు రాసుకుంటారా, మేము కేసు కడతాం, లేదు కట్టమన్నారు. సిఐడికి ఎస్పీకి ఫోన్ చేశాను, సిఐడికి డిఎస్పీకి అందరికి కాల్ చేసి చెప్పాడు కేసు కడతా, వాళ్ళ ఫోన్లు వస్తే కేసు కడతా అంటారు. వాళ్ళు మళ్ళీ కొంతసేపు తర్వాత నేను కేసు కట్టమంటారు. పది గంటల వరకు ఇట్లా పది గంటల తర్వాత ఊరంతా వెళ్ళి పోలీస్ స్టేషన్ కాడికి వెళ్ళి అంతా అక్కడ గట్టిగా అరిచేవాడికి మళ్ళీ సిఐకి కాల్ చేశాను. సిఐ ఏదో ఒకటి కేసు కట్టయ్యా అన్నాడు. మాకేమని చెప్పాడు, నేను ఆ పాప మైనర్ బాలిక, నేను ఆ పాప మీద ఏ చట్టాలు ఉన్నా అన్ని చట్టాలు కేసు నేను కడతాను, మీరు దయచేసి మీరు కామ్గా ఉండండి అన్నాడు. సరే అనేసి మేము కామ్గా ఉన్నాం. మళ్ళీ ఆ అబ్బాయి మాట్లాడిన వాయిస్ రికార్డు పెట్టాను. ఆ అబ్బాయి ఆ పిల్లోడు అమ్మాయితో నేను ఆ అమ్మాయిని తీసుకెళ్ళి శనివారం నాడు నేను గుడికి తీసుకెళ్ళినా, వేరే చోటుకి తీసుకెళ్ళినా, ఆ పాప మళ్ళీ నేను వ్యాన్ ఎక్కించేసిన, ఆ పాప నేను పెళ్లి చేసుకోను అని చెప్పేశాను అని చెప్పేశాను.
ఎవరు ఆ పిల్లోడు?
ఆ పాప మాకు చెప్పలేదు పెళ్లి చేసుకోను అంట. ఎప్పుడైతే ఆ విషయం చెప్పాడో ఆ రికార్డింగ్ చూసిన తర్వాత మాకు బాధ వేసింది. అంటే ఈ ఈ ఈ మాటకి ఆ పాప చనిపోయింది, నేను పెళ్లి చేసుకున్నాను లేదంటే ఫోన్లోనే రికార్డు వాయిస్ రికార్డ్ అంత ఎవ్రీథింగ్ ఎంత ఉంది అంత.
అదంతా ఫోన్లోనా?
మేమేం చేసి ఈ అదే వాయిస్ రికార్డ్ ఆయన చూపించాం. ఇది విధంగా తెలిసి అతను ఏమన్నాడంటే నీకు ఇవన్నీ మాకు అనవసరం, ఆ పాప బతుకుంటే మేము అడగం, మేము ఎంక్వైరీ, ఆ పాప చచ్చిపోయింది కదా, మేము మేము ఎవరిని నమ్మాలి అంటారు. ఇది ఎలాగ ఇది ఇది ఎలా మాట్లాడతారు మేడం ఆ పాట?